నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. ప్రస్తుతం మూతబడిన కాచిగూడ హాస్టల్ దగ్గర ఉన్నాం మేము. ఇది nimboli adda. దాదాపు కాచిగూడ హాస్టల్ అనేది కొన్ని వేల మందికి బ్రతుకు తెరువు నేర్పించింది. కొన్ని వేల మందిలో చదువుకొని అసిస్టెంట్ ప్రొఫెసర్లు కావచ్చు, కలెక్టర్లు అయినలు, ఎస్ఏలు అయినలు, సీఏలు అయినలు, అలా చెప్పుకుంటూ వెళ్తే మినిస్టర్లుగా ఉన్నారు, ఎమ్మెల్యేలు అయినలు, ఎంపీలు అయినలు, ఎమ్మెల్సీలు ఉన్నారు. ఇక్కడ వెళ్తే దాదాపు వీరందరూ కూడా పూర్వ విద్యార్థులే. ఎలాగైనా కాచిగూడ హాస్టల్ని ఓపెన్ చేయించాలనే ఒక కంకణం కట్టుకొని దాదాపు 2 సంవత్సరాల నుండి ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చారు ముందుకి. దాదాపు కొన్ని అనేక ప్రాంతాల్లో వెళ్ళేసి వీళ్ళు ఆ మెమోరాండం ఇవ్వడం జరిగింది. అయితే మొన్న రేవంత్ రెడ్డి గారు అందెశ్రీ గారి పాడేమో వచ్చింది కదా, ఆ ఫోటో కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. గద్దర్ ఫోటో ఉంది. ఇక్కడ ఎవరైతే చదువుకున్నారో వాళ్ళందరూ కూడా ఫోటోలు పెట్టడం జరిగింది. ఒకసారి వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. What is what, ఎందుకు మూతపడింది, ఎందుకు తెరవాలి, అసలు కాచిగూడ హాస్టల్ మూతపడడానికి కారణాలు ఏంటి అనే విషయం మనం చర్చిద్దాం. అన్న ఒకసారి ప్లీజ్ అన్న, మీ పేరు?
నా పేరు గిరన్న.
గిరన్న. చెప్పన్న గిరన్న, ఎందుకన్న హాస్టల్ ఎందుకు మూతపడింది?
మొదటిగా చాలా బాగా నడుస్తూ ఉండేను. ఇది 1972లో హాస్టల్ని ఓపెన్ చేశారు. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల మెస్ మాత్రమే క్లోజ్ అయింది. ఆ తర్వాత స్టూడెంట్ మేనేజ్మెంట్ హాస్టల్ అని అప్పుడు 1998 డిసెంబర్లో మా ఆధ్వర్యంలోనే మెస్ను సాక్ష్యం చేయించుకున్నాం. తర్వాత కరోనా ఆ క్రమం అలా జరుగుతుంది, పిల్లలు ఏదో వండుకొని మా తిప్పలు మేము పడుతున్నాం. ఆ పడే క్రమంలో తర్వాత ఈ కరోనా ఒకటి తగలబడింది. ఈ కరోనా వచ్చేసిన తర్వాత ఈ కరోనా సాకుతోటి గత ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ అది మూసేసింది. భారతదేశంలో కరోనాతో మూతబడిన విద్యా వ్యవస్థల్లో మళ్ళా ఓపెన్ కాని విద్యా వ్యవస్థ ఏదైతే ఉన్నదంటే, హాస్టల్ ఉన్నదంటే అది ఒక కాచిగూడ హాస్టలే. ఎందుకు ఈ దళితులకి ఇంత చిన్న చూపని గత గవర్నమెంట్లోనే మేము ఎన్నోసార్లు ఇది గత గవర్నమెంట్లో ఉన్నటువంటి కొప్పుల ఈశ్వరన్నకు, తర్వాత చాలామందికి ప్రతినిధులకు మేము ఈ తమ్ముళ్ళతోటి తీసుకెళ్ళి మేము అక్కడ రిప్రజెంటేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది.
రేవంత్ రెడ్డి దగ్గరకు వీళ్ళు ఇచ్చారని
రేవంత్ రెడ్డి సార్కు చేరకుండా కొద్దిమంది అది తొక్కేస్తున్నారు. ఎందుకంటే మన గవర్నమెంట్లో ఉన్నటువంటి వీళ్ళు ఈ క్వశ్చన్ మీకు చెప్పాలి నేను. ఎందుకంటే కొద్దిమంది ప్రజాప్రతినిధులు, ఇందులో ఉన్నటువంటి గొప్ప గొప్ప ఆఫీసర్లు బయట బిల్డింగ్లు ఓపెన్ చేసి ఇక్కడ ఇది క్లోజ్ చేయడం మూలాన అది ఓపెన్ అయితే ఇక్కడున్న పిల్లలు మొత్తం తీసుకుపోయి అక్కడ చదివించుకుంటూ ఆ రెంట్లను కాజేస్తున్నారు.
డబ్బులు వస్తున్నాయేమో.
అందులో ఇది క్లోజ్ అయితే ఈ 3 హాస్టల్స్ ఉంటాయి. ఇందులో ఈ 3 హాస్టల్స్ అక్కడ ఓపెన్ అవుతున్నాయి. ఈ రెంట్లు వాళ్ళు దొబ్బి తింటున్నారు. ప్రజాప్రతినిధులు అయితే ఏంటి, కొద్దిమంది ఆఫీసర్లు అయితే ఏంటి. అయితే ఇందులో భాగంగానే మేము చేయని ప్రయత్నాలు లేవు. ఇమ్మీడియట్గా క్లోజ్ అయిపోయిన తర్వాత, కరోనా అయిపోయిన తర్వాత ఓయూ ఓపెన్ అయింది, తర్వాత కేయూ ఓపెన్ అయింది, తర్వాత నల్గొండలో ఉన్న మహాత్మా గాంధీ యూనివర్సిటీ ఓపెన్ అయింది, అన్నీ ఓపెన్ అయినాయి. ఒక్క కాచిగూడ దళితుల హాస్టల్స్ ఎందుకు ఓపెన్ అవుతలేవు?
దీంట్లో దాదాపు వేల మంది చదువుకున్నారు.
వేల మంది చదువుకున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు కనిపిస్తున్న, ఇక్కడ కెమెరా తిప్పండి, ఇక్కడ చూడండి, ఇక్కడ మల్లు రవన్న, మా బట్టన్న, మోతుకుపల్లి నరసింహులన్న, అద్దంకి దయాకర్ అన్న, వెంకటేష్ నేతకాని ఎంపీన, తర్వాత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, తర్వాత అందెశ్రీ మన అన్న గూడ అంజన్న, ప్రొఫెసర్ కాశీం, వీళ్ళందరూ ప్రముఖులేనండి.
ఓకే.
ప్రొఫెసర్ కాశీం, ఇటిక్యాల పురుషోత్తం, తర్వాత వెంకటేష్ ప్రముఖ ఇండస్ట్రియలిస్టు, తర్వాత ఈయన త్వరలో ఇప్పుడు మనల్ని జాయిన్ అవుతున్నాడు ప్రొఫెసర్ శేఖర్ గారు, తర్వాత రైల్వే ఇంజనీరు మధు, ఇట్లా చాలామంది ఇంకా వీళ్ళు ప్రముఖులండి. ఇంకా ఇది ఇట్లా ఫోటోలు వేయాలంటే మనకి పోస్టర్ సరిపోవు.
ఆ వాస్తవం మీరు చెప్పింది ఒక క్వశ్చన్ ఏంటంటే, ఇందరు చదువుకున్నారా, వీళ్ళందరూ మద్దతు ఇస్తారా మనం చేసే ఉద్యమానికి?
మేము వెళ్ళి బట్టన్నకు మేము రిప్రజెంటేషన్ కూడా ఇచ్చినాం, అది మీకు చూపిస్తాను, నా చేతులు అన్నీ ఉన్నాయి. కలెక్టర్లను కలిసినాం, మన బట్టన్నకి వెళ్ళి మేము రిప్రజెంటేషన్ ఇచ్చినాం, అయినా కూడా ఓపెన్ అవుతలేదు. ఇది మరి ఎందుకు సీఎం రేవంత్ రెడ్డి అన్న దగ్గరికి పోవట్లేదా? సారు దళితులకు చాలా చేస్తున్నాడు చెప్పాలా?
అవును, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని ఓపెన్ చేస్తున్నాడు. దాదాపు 400కు పైగా స్కూల్స్ కూడా ఓపెన్ చేశారు. రీసెంట్గా కూడా ఓపెన్ చేశారు మూసివేయబడిన స్కూల్స్ అని కూడా. మరి దీన్ని ఎందుకు ఓపెన్ చేయట్లే? నాకు తెలిసి మీరు బలంగా ఫైట్ చేయట్లేదేమో.
ఎందుకంటే లేదు, బలంగానే తీసుకెళ్తున్నాం. ఇందులో ఏంటంటే మాకు కొన్ని ఇది ఉన్నాయి. ఇందులో స్టూడెంట్స్ని తీసుకొని వెళ్దామంటే ఇందులో స్టూడెంట్స్ లేరు. మొత్తం ఊరికొకరు, వాడకొకరు, పుట్టకొకరు, చెట్టుకొకరు, చెల్లాచెదరులు అయిపోయినాం ఈరోజు మేము. ఏదో ఉన్నప్పుడు ఇంత కారం మెతుకులను తిని చదువుకొని ఇక్కడ చూడండి, వీళ్ళందరూ మేము ఆఫీసర్లమే మేము. అయినా సరే మా ప్రయత్నం మేము చేస్తూనే ఉన్నాం. మేము ఇప్పుడు కాదు, గత ఏది మీరు కూడా వచ్చారు అప్పుడు.
అవును, వచ్చా.
ఏంటంటే అప్పుడు వచ్చి ఓపెన్ చెప్పామని మేము కన్సిస్టెంట్గా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాం, కానీ అవ్వట్లేదు. ఎందుకంటే మెయిన్ కొద్ది మంది ప్రజాప్రతినిధులు, తర్వాత మిగిలిన ఆఫీసర్లు, వీళ్ళకి ఇది మూసేస్తే బయట వాళ్ళ బిల్డింగ్లకు రెంట్లు వస్తున్నాయి. 3 హాస్టల్స్ మూలాన రెంట్లు వస్తున్నాయి. అందుమూలాన ఈ హాస్టల్ మూతపడిపోయింది. సో మేము ఇంకా ప్రయత్నం చేస్తాం. అన్న బట్టన్నకు కూడా మళ్ళీ కలుస్తాం. తర్వాత రేవంత్ రెడ్డి అన్నకు, మన సీఎం రేవంత్ రెడ్డి అన్నకు కూడా మేము కలుస్తాము. కలిసి మన ఇటికేల పురుషోత్తం అన్న అన్నకు మంచి అనుచరుడు, తర్వాత ఆయన కింద పనిచేసే ఒక సలహాదారుడు ఇటికేల పురుషోత్తం తీసుకొని పోయి మేము ఖచ్చితంగా కలుస్తాం. రేవంత్ రెడ్డి సార్ని చేస్తాం, మేము చేసి రిప్రజెంటేషన్ ఇస్తాం.
ఖచ్చితంగా అన్న మీరండి చెప్పండి అన్న, ఎట్లా ఉంది పరిస్థితి? ఇది ఓపెన్ అయితే నమ్మకం ఉందా హాస్టల్?
నమ్మకం ఉంది కాదు, నమ్మకం ఎంత బలంగా మాకుంది, కానీ అవతల వాళ్ళు మా నమ్మకాన్ని తొక్కే వాళ్ళు చాలామంది ఉన్నారు. దీని వెనకాల
అంటే కాకుండా ఎవరు అడ్డుకుంటారు మెయిన్గా?
పర్టిక్యులర్గా ఒక్క పర్సన్ అని ఏం లేదు ఇక్కడ. ఇండివిజువల్గా ఎవరి స్వార్థానికి వాళ్ళు దీన్ని వాడుకుంటున్నారు. దీన్ని తెరవడం వల్ల లాస్ అయ్యేటోళ్ళు చాలామంది ఉంటారు.
అవునవును.
ఎందుకంటే దీన్ని రెంట్స్ తీసుకొని బతికేటోళ్ళు, దాన్ని రెంట్ల మీద బతికేటోళ్ళు. ఒక 4 బిల్డింగ్లు ఉన్నాయి.
ఓకే.
ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎందుకు కాదు, ప్లస్ రాజకీయ నాయకులకి ఎందుకు కాదు. దీంట్లో దాదాపు 300 మంది స్టూడెంట్స్, ఒక్కరిద్దరు కాదు, 300 మంది స్టూడెంట్స్ సరౌండింగ్ సిటీలో ఉన్న అన్ని కాలేజెస్కి ఇక్కడ నుంచి వెళ్ళేవారు.
అవునవును, వెళ్ళేవారు డైలీ.
ఇక్కడ నుంచి ఎంత అంటే మనకు షామీర్పేట వరకు కూడా పోయిన వాళ్ళు ఉన్నారు కాలేజీలకి, ఇంజనీరింగ్ కాలేజ్ ఇబ్రహీంపట్నం, ఇటు షామీర్పేట, ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళు ఉన్నారు.
అటు ఇబ్రహీంపట్నం కూడా వెళ్ళేవారు.
కోటి నుంచి అన్ని అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ నుంచి సెంటర్ ఆఫ్ the city ఇది. దీన్ని గత ప్రభుత్వం మరి ఎందుకు బంద్ చేసిందంటే కరోనా ఒకటి సాకు. కరోనా అయిపోయింది. అయిపోయిన తర్వాత మేము 22 నుంచి దీని మీద ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. కన్సిస్టెన్సీగా దీన్ని కంటిన్యూ మేము ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో డీడీ అని మన కలెక్టర్ ఆఫీస్లో మనం కలెక్టర్ మండే మండే మనకు ప్రోగ్రామ్ పెట్టే దాంట్లో కూడా మేము రిప్రజెంటేషన్ ఇచ్చినాం పోయి. ఆల్రెడీ డీడీకి ఆర్డర్స్ పాస్ చేసిండు, దీని మీద బడ్జెట్ రిలీజ్ చేయమన్నారు. అంత ఓకే అయిన తర్వాత మళ్ళీ దీన్ని ఇంతవరకు ఎక్కడ ఉన్నది అక్కడే ఉండిపోయింది.
అదే మీరు చెప్పినట్టు వాస్తవానికి దీంట్లో గొప్ప గొప్ప ఎమ్మెల్సీ ఉన్నారు చదువుకున్న వాళ్ళు.
ఇప్పుడు ఎమ్మెల్సీలు
ఇప్పుడు స్థానిక ఉప ముఖ్యమంత్రి మల్లు రవి కావచ్చు, అద్దంకి దయాకర్ కావచ్చు, వీళ్ళతో ఒక్క ప్రెస్ మీట్ అయినా మీరు ఇప్పిస్తే బాగుంటుండే కదా.
వాళ్ళకు దీని మీద ప్రెస్ మీట్ కాదు, డైరెక్ట్ మేము batti vikramarka గారికి ఆడికే వెళ్ళాం. డైరెక్ట్ సీఎం క్యాంప్ ఆఫీస్ పాతది ఉండే కదా, అక్కడికే వెళ్ళినాం. వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చినాం. చూద్దామని చెప్పారు. చూద్దామని చెప్పిన తర్వాత మళ్ళీ అక్కడ ఏ మేము తీసుకుపోయింది డస్ట్బిన్ వేసిందా తెలియదు, లేకపోతే చదువుకున్నాడా తెలియదు. బట్టి గారికి అన్ని విధాలుగా మేము ఎన్ని విధాలుగా ఎక్కడెక్కడి నుంచి కలెక్ట్ చేసుకొని పర్సన్స్ తీసుకొని వాళ్ళ దగ్గర ఉన్న పర్సన్స్ తీసుకుపోయి కలిసి వచ్చినాం. అయినా అక్కడ నుంచి ఏమి ఇప్పటివరకు రెస్పాన్స్ పోయి మేము 2 years అవుతుంది. గవర్నమెంట్ వచ్చిన విత్ ఇన్ 3-4 మంత్స్కే మేము వెళ్ళాం. మేము
ఓకే ఓకే. నెక్స్ట్ ప్లాన్ ఏంటి మరి?
నెక్స్ట్ ప్లాన్ ఏం లేదు, ఇక డైరెక్ట్గా ఈ మినిస్టర్ల నుంచి, ఎమ్మెల్సీల నుంచి, ఎమ్మెల్యేల నుంచి కానప్పుడు లాస్ట్ ఫైనల్ మనకు ఆప్షన్ ఉంది ఏంది?
ఉద్యమం.
ఉద్యమం. ఆ ఉద్యమంకు ముందు లాస్ట్గా మేము ఫైనల్గా సీఎం గారిని రిప్రజెంటేషన్ చేసిన తర్వాత అక్కడ నమ్మకం ఉంది అవుతుందనే.
మాకు నమ్మకం ఉన్నదండి. ఇప్పుడు గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం విద్యా వ్యవస్థ మీద పెట్టినటువంటి బడ్జెట్ అయినా సరే చేస్తున్నటువంటి పనులు కూడా సీఎం గారు చేస్తున్నటువంటి పనులు గట్టిగానే ఉన్నాయి. విద్యా వ్యవస్థ మీద నమ్మకం ఉన్నది. గత ప్రభుత్వంలో మూతపడిన పాఠశాలల కంటే ఇప్పుడు ఓపెన్ చేస్తున్నటువంటి పాఠశాలలు ఎక్కువైపోయినాయి. ఇప్పుడు చేస్తున్నటువంటి పరిపాలన కూడా మంచిగానే అనిపిస్తుంది. దీని మీద కూడా దృష్టి పెట్టి సీఎం గారు ఓపెన్ చేస్తారన్న నమ్మకం బలంగా ఉన్నది. ఆయన ఇంతకుముందు కూడా మంచి పనులు చేసినాడు, ఇప్పుడు కూడా చేస్తున్నాడు అన్న నమ్మకం అయితే ఉన్నది. 100% సీఎం దృష్టి దాకా ఇది వెళ్ళట్లేదు కనుకనే ఇది ఇక్కడ అయిపోయిందనే అటువంటి నమ్మకం ఉన్నది.
మొత్తం ఎందరు మొత్తం పూర్వ విద్యార్థులు ఎందరు ఉన్నారు దీనికోసం చేయడానికి?
ఆ పూర్వ విద్యార్థులు ఇప్పుడు ఈ వ్యవస్థను చూసుకుని 1972లో ఓపెన్ అయినటువంటి హాస్టల్లో దాదాపులో ఎంతో మంది సంవత్సరానికి దీంట్లో 60 రూములు ఉన్నాయి. ఒక్క రూమ్లో 5గురు చొప్పున వేసుకున్నా కానీ 300 మంది ఎవ్రీ ఇయర్ బయటికి వెళ్ళారు. వెళ్ళిన దగ్గర నుంచి ప్రతి ఒక్కరు ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క సెటిల్ అయిపోయినారు.
అంటే ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎందరు ముందుకు వస్తున్నారు పూర్వ విద్యార్థులు?
ఉద్యమాన్ని ముందుకు తీసుకోవడానికి దరిదాపులో 1000 మంది ఉన్నారండి.
ఉన్నారా? వస్తారా?
1000 మంది ఉన్నారు, ఈజీగా ఉన్నారు 1000 మంది. కాకపోతే ఏంటంటే ఎవరి పనులలో వాళ్ళు ఉండడం వల్ల ఉద్యమం బలంగా నడచలేదని అనిపిస్తుంది అంతే. బలంగా నడచలేదంటే మేము చేసేటువంటి పనులు మా అన్న గిరన్న ఆధ్వర్యంలో రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరుగుతూనే ఉన్నది. కాకపోతే ముఖ్యమంత్రి దాకా ఈ పేపర్ వెళ్ళట్లేదు అనేది మాకు నమ్మకం. ఎందుకంటే బడ్జెట్లో పెట్టినప్పుడు బడ్జెట్ నుండి అమౌంట్ తీసుకురావాలని అంటే కొంచెం ఇబ్బందికరంగానే ఉన్నట్టుంది. ఈసారి మాకైతే నమ్మకం ఉంది, సీఎం గారు ఓపెన్ చేస్తారన్న నమ్మకం ఉన్నది, చేస్తాడు.
అవును, ఖచ్చితంగా.
ఖచ్చితంగా నమ్మకం ఉన్నది.
ఈ హాస్టల్ని 1972లో ప్రభుత్వం, అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఓపెన్ చేసింది. అప్పటి నుంచి కరోనా వరకు చాలామంది విద్యార్థులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ పక్క రాష్ట్రాల నుంచి వచ్చి ఎంతోమంది చదువుకొని వాళ్ళ యొక్క ఆర్థికంగా రాజకీయంగా ఎదగడానికి ఎంతో ఉపయోగపడ్డది. అట్లాంటి మహానుభావులు చదువుకున్నారు. ఇందులో ఎంతోమంది ప్రస్తుత గవర్నమెంట్లో కూడా వాళ్ళు కూడా మంత్రులుగా, ఐఏఎస్గా, ఐపీఎస్గా ఉన్నారు. ఈ భారతదేశంలో మా గిరన్న చెప్పినట్టు కరోనా తర్వాత అన్ని సంస్థలు ఓపెన్ అయినాయి. ఈ 3 హాస్టల్ ఓపెన్ కాలేదు. అందులో ఇది మెయిన్. ఈ యొక్క హాస్టల్ ఓపెన్ కావడానికి గత 4 సంవత్సరాల నుంచి నిరంతరము విద్యార్థులు, పూర్వ విద్యార్థులు అనేక రకాలుగా ఆర్జీలు ఇవ్వడము, కలవడము, గత ప్రభుత్వము ఈ ప్రభుత్వము, ఎందుకంటే గత ప్రభుత్వాల కంటే ఈ ప్రభుత్వం మీద అపారమైన నమ్మకం ఉన్నది. ఒక దళిత కవి గద్దర్ కానీ అందెశ్రీ కానీ వాళ్ళు చనిపోతే అంత్యక్రియలకు హాజరైన చరిత్ర ఎక్కడ ఏ ప్రభుత్వాలు ఏ ముఖ్యమంత్రులు చేయలేదు. ఈ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు గొప్ప మనసుతోటి ఆ దహన సంస్కారాలకు అటెండ్ అయ్యిందంటే మాకు అపారమైన విశ్వాసం ఉంది. మేమందరం పూర్వ విద్యార్థులము ఏకమై ఉద్యమించి ఆ యొక్క మా యొక్క ఆర్జీని, మా యొక్క వినతి పత్రాన్ని నేరుగా రేవంత్ రెడ్డి గారికి సమర్పించి మేము హాస్టల్ ఓపెన్ అయ్యేంత వరకు మేము నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటాం, ఐక్యంగా ఉండి. అది మా అంతిమ లక్షణము. ఓపెన్ చేయించుకునేంత వరకు పోరాటం చేస్తూనే ఉంటాం.
Thank you.
నా పేరు నరేష్, 42 రూమ్ నెంబర్. ఈ హాస్టల్ మాకు ఒక కన్న తల్లి లాంటిది. 95 నుండి 1995 నుండి 2005 వరకు 10 సంవత్సరాలు ఈ హాస్టల్లో చదువుకున్నాము. కొన్ని లక్షలాది మంది విద్యార్థులు ఈ హాస్టల్లో చదువుకొని బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులు వివిధ జిల్లాల నుండి వచ్చి ఇక్కడ అనేక ఉన్నత చదువులు చదువుకొని ఉన్నత స్థానాల్లోకి వెళ్ళినటువంటి ఈ హాస్టల్ మాకు ఒక కన్న తల్లి లాంటిది. ఈ హాస్టల్లో చదువుకున్న వాళ్ళు రాజకీయవేత్తలుగా, అదేవిధంగా పెద్ద పెద్ద ఉన్నత స్థానంలో ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. గత 40-50 సంవత్సరాల నుండి చదువుకున్నటువంటి విద్యార్థులు చాలా ఒక ఆదర్శంగా ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి హాస్టల్ ఇది. అట్లాంటి హాస్టల్ని మరి ఇవాళ మూతపడడం అనేది మాకు చాలా బాధాకరం. ఈ హాస్టల్లో చదువుకున్నటువంటి విద్యార్థులు, పూర్వ విద్యార్థులుగా మేము బాధపడుతూ ఈరోజు గిరన్న కానీ ఇక్కడ ఉన్నటువంటి పూర్వ విద్యార్థులు అందరం కూడా చాలా బాధపడుతూ ఈ హాస్టల్ ఒక నిలయంగా ఉండి బతుకును ఎట్లా బతకాలో నేర్పింది, ఎట్లా చదువుకోవాలో నేర్పింది, ఏ స్థానంలోకి ఎలా వెళ్ళాలో నేర్పినటువంటి మా కన్నతల్లి లాంటి హాస్టల్ని ఈ హైదరాబాద్లో ఎక్కడ పుట్టామంటే ఈ హాస్టల్నే పుట్టామని చెప్తాం. కాబట్టి దయచేసి గత ప్రభుత్వాల్ని మేము ఏమనట్లేదు, కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మాత్రం కొంత బడుగు బలహీన వర్గాల సమస్యలే కానీ విద్యార్థుల సమస్యలే కానీ పరిష్కరించే ఆలోచనలో ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మేము విన్నపం చేస్తూ ఉన్నాం, ఈ యొక్క హాస్టల్ని వెంటనే పునః ప్రారంభించాలని చెప్పి తెలియజేస్తూ, ఈ హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులుగా మేమందరం పూర్వ విద్యార్థులుగా ఈ హాస్టల్ని రీఓపెన్ చేసేంత వరకు కూడా సుదీర్ఘంగా మేము పోరాటం చేస్తాం, ఆందోళన పోరాటాలు చేస్తాం, మంత్రులకు వినతి పత్రాలు ఇస్తాం. అవసరం అనుకుంటే గతంలో మేము ఈ హాస్టల్ సౌకర్యాల కోసం ఇదే సోషల్ వెల్ఫేర్ అధికారి ముట్టడి చేసాం కార్యాలయం. ఆ పద్ధతుల్లో మా హక్కుల కోసం మేము ఖచ్చితంగా మా భవిష్యత్తు విద్యార్థుల కోసం మేము ఒక స్థానంలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ హాస్టల్ను నిలబెడతాం. ఈ హాస్టల్ నిలబడేంత వరకు ప్రభుత్వం యొక్క సహకారం తీసుకునేందుకు ఏ ఏ పద్ధతుల్లో మేము వెళ్ళాలో ఆ పద్ధతుల్లో వెళ్తాం. దయచేసి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆలోచించి ఇక్కడ సంబంధిత విద్యాశాఖ మంత్రి కానీ వాళ్ళందరూ అధికారులు కానీ వెంటనే స్పందించి ఈ హాస్టల్ని రీఓపెన్ చేసి భవిష్యత్ తరాలకి ఈ హాస్టల్ని అందించాలని చెప్పి మీ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఇదండి మిత్రులారా, వాస్తవానికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి కూడా ఓయూ విద్యార్థులు కావచ్చు, కేయూ విద్యార్థులు ఎట్లా ఫైట్ చేశారు, ఈ హాస్టల్లో చదువుకున్న విద్యార్థులు ఇక్కడ భోజనం చేసి నడి రోడ్ల మీద వెళ్ళి వంట వార్పులు చేసుకుని ఉద్యమాన్ని తెర మీద తీసుకొచ్చారు. దాదాపు హైదరాబాద్లో చాలా ఉద్యమాలకు ఈ హాస్టల్ కీలకంగా పనిచేసింది. దీనిలో చదువుకున్న విద్యార్థులు కూడా చాలా మేధావులుగా పరిణితి చెందారు. కలెక్టర్ల స్థాయికి ఎదిగారు, ఎమ్మెల్సీలు అయ్యారు, ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంపీలు అయ్యారు, మినిస్టర్లు అయ్యారు, డిప్యూటీ సీఎం, అంటే ఇలాంటి గొప్ప గొప్ప పదవులు అనుభవించిన వాళ్ళకి ఈ హాస్టల్ అండగా ఉంది. ఇప్పుడు వీళ్ళ డిమాండ్ ఏంటంటే రేవంత్ రెడ్డి మీద తిరుగుబాటం కాదు మిత్రులారా, demand is one of the one only. ముఖ్యంగా అధికారులు వచ్చిన తర్వాత చాలా మందికి హెల్ప్ చేస్తున్నారు, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని రీఓపెన్ చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ హాస్టల్ ఓపెన్ చేస్తే కనుక చాలా మంచిగా ఉంటుంది, చాలామంది విద్యార్థులకు న్యాయం జరుగుతుంది. కార్పొరేట్ కంపెనీలు ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్రంలో వస్తే రేవంత్ రెడ్డి స్వీకరించి పెట్టుబడులకు అవకాశం కల్పిస్తున్నాడో, అదేవిధంగా హాస్టల్స్ మూతపడిన ఈ యొక్క కాచిగూడ హాస్టల్ కొన్ని వేల మంది దీనిలో చదువుకోవడానికి అవకాశం ఉంది. ఒక మినీ క్యాంపస్ దీనిలో ఉండవచ్చు. అయితే ఇప్పటికీ స్థలం ఉంది, మంచిగా భవనం ఉంది, దీనిలో కొంచెం రిపేర్ చేసుకుంటూ వెళ్తే అన్న బహుశా ఎంత ఖర్చు అవుతుంది అన్న రిపేర్ చేయాలంటే?
దాదాపుగా నేను అది చెప్తాను నా స్కిట్లో. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి నేను విన్నవించబోతున్నాను. నేను అంతా కనీసం మా బాధలు ఒక స్కిట్ ద్వారా నేను తెలియపరుద్దామని అనుకుంటున్నాను, చెప్తాను నేను.
ఓకే, ఇది నెక్స్ట్ వీడియో స్కిట్ కూడా వస్తుంది మిత్రులు, ఆ వీడియో కూడా చూడండి. ఖచ్చితంగా ఈ వీడియో రేవంత్ రెడ్డి గారి వరకు వెళ్ళడానికి కూడా మీరు సహకారం చేస్తారని ఆశిస్తున్నాను. SurannaTV, thank you, bye bye.